హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Kalpana kitchen vlogs. నేను కల్పన. ఈరోజు నేను ఈ వీడియోలో ఈవినింగ్ రొటీన్గా నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వీడియో ఫస్ట్ నుండి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ గిన్నెలు అవన్నీ సర్దేసుకుంటున్నాను, టబ్లో ఉన్నవి ఎక్కడివక్కడ. ఇవన్నీ కూడా వాటర్ అవి వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మెయిన్ ఈ పనులు అవన్నీ అయిన తర్వాత డిన్నర్ రొటీన్కి ఏం చేసుకోవాలి అనేది నేను చూసుకుంటాను. అలాగే కొంచెం ఆపోజిట్లో ఉన్న కబోర్డ్స్ అవి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కాస్త మరకల్లాగా అలా ఉండింది. అది కాక మాకు యూటిలిటీ సెక్షన్లో కొంచెం ఓపెన్ ఏరియా ఉంటుంది కాబట్టి డస్ట్ అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. కనబడినప్పుడల్లా వెంటనే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఈవినింగ్ కదా, టీ పెట్టేశాను ఇక్కడ. ఈవినింగ్ టీ అయితే కంపల్సరీగా తాగుతున్నాము. మార్నింగ్ అయినా ఒక్కోసారి స్కిప్ అవుతుంది కానీ ఈవినింగ్ అవ్వట్లేదు అనమాట. ఎవరైనా ఈ టైంకి ఇంటికి రావడము, అలాగే మా వారితో కలిసి కూర్చొని టీ తాగడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో టీ తర్వాత ఇంకా వెంటనే నేను చపాతీ పిండి కలిపేస్తున్నాను. జొన్న రొట్టె అయితే అప్పటికప్పుడు జల్లి పట్టేసి చేసేస్తాను, కానీ చపాతీ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ముందే కలిపి పక్కన పెట్టేస్తాను. రీసెంట్ డేస్లో కొత్తగా జాయిన్ అయిన మన సబ్స్క్రైబర్స్ అడిగారండి, చపాతీ చాలా గట్టిగా వస్తుంది, మీరు ఎలా చేస్తారో చూపించండి అనేసి. నేను ఇదిగోండి అచ్చం గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసాను. అలాగే వాటర్ యాడ్ చేసుకుంటూ ఒకేసారి గట్టిగా కాకుండా కాస్త ఇలా మొత్తం కూడా కలిసేలాగా మెల్లగా కలిపేస్తాను అనమాట. అండ్ తర్వాత ఫైనల్గా లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి కలిపేసుకుంటాను. ఇది పెద్దగా ఏం ఉండదండి, సింపుల్గా అందరూ ఎలా కలుపుతానో నేను అంతే. కాకపోతే ఫైనల్గా కాసంత నూనె వేసుకుంటాను. నూనె ఇష్టం లేని వాళ్ళు నెయ్యి కూడా వేసుకుంటారు. ఇంకా సాఫ్ట్గా రావాలి అంటే కొంతమంది పాలు కూడా కలుపుతారు. ఇంకా టీ అయిపోయింది కదా, పిల్లలకి స్నాక్స్ చేస్తున్నాను. పూల్ మఖానా ఉండింది ఇంట్లో, అంతకుముందు ఎప్పుడో కొంచెం పిల్లలకి చేసి ఇచ్చాక మిగిలింది అలాగే ఉండిపోయింది. ఇంక ఈరోజు వాళ్ళకి అది చేసి పెడితే తింటారని చెప్పి చేస్తున్నా. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసాను. నూనె కంటే కూడా నెయ్యి చాలా ఫాస్ట్గా వేడవుతుందండి. ఇంకా వెంటనే కొద్ది కొద్దిగా పూల్ మఖానా అవి వేసేసుకుంటున్నా. ఇది చాలా ఈజీ స్నాక్స్, చాలా హెల్దీ కూడా కదా. ఇప్పుడు ఇదేంటంటే మనం హై ఫ్లేమ్లో కాకుండా చాలా చిన్న ఫ్లేమ్లోనే అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఫ్లేమ్ ఎక్కువగా పెట్టేసామంటే మాడిపోతుంది కాబట్టి కాస్త కలర్ మారేంత వరకు అలా టాస్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా నేను కొంచెం ఉప్పు అలాగే కారం రెండు వేసి కలిపేసాను అనమాట.
ఇంకా మరీ ఫ్లేమ్ పెట్టేసామంటే కారం కూడా మాడిపోయి ఘాటు వచ్చేస్తుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. నేనైతే మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ పెట్టేశాక తర్వాత నేను పూజ గదిలోంచి మార్నింగ్ దీపం పెట్టినప్పుడు కొన్ని పూజ ఐటమ్స్ అవి అన్నీ కడిగేవి ఉండే, అవన్నీ కూడా నానబెట్టేసాను అనమాట నిమ్మకాయ నీళ్ళల్లో. తర్వాత కొంచెం పీతాంబరి వేసేసి తోమేస్తున్నా. పూజ పాత్రలన్నీ కూడా నేను ముందు రోజే కడిగి పెట్టుకుంటానండి. ఇప్పుడు కడిగి పెడితే నాకు మార్నింగ్కి ఇబ్బంది ఉండదు. నాకు ఇంకొకటి ఏంటంటే బెనిఫిట్, ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయంటే అన్నీ కూడా డబుల్ డబుల్. ఇప్పుడు దీపం కుందులు ఉంటాయి కదా, అవి నా దగ్గర ఒక 5-6 జతలు ఉన్నాయి. అలాగే నైవేద్యం ప్లేట్స్, బౌల్స్ అవి కూడా చాలానే ఉన్నాయి. ఒక్కోసారి మా పిల్లలు కానీ మా వారు కానీ దీపం పెడతారు కదా, సో వాళ్ళకి ఇంకా అప్పటికప్పుడు కడగాలి అనే ఇబ్బంది ఉండదు. నేను చేసినప్పుడైనా ఇబ్బంది అనేది ఉండదు. అన్నీ కొంచెం ఒక 4-5 అలా ఎక్కువగా జమ అయిన తర్వాత అన్నీ ఒకేసారి కడిగి పెట్టేస్తూ ఉంటాను. ఇలా జల్లిబుట్టలో పెట్టేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి, ఇంకా చక్కగా ఆరిపోతాయి. తర్వాత పూజ గదిలో పెట్టేస్తా. ఈవినింగ్ కూడా నేను దీపం పెట్టుకుంటాను. కాకపోతే ఇప్పుడు చెప్పాను కదా రొటీన్ అనేది చాలా ఫాస్ట్గా స్టార్ట్ చేశానని, 4 కల్లా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ పనులన్నీ చూసుకున్న తర్వాత దీపం పెట్టేసుకుంటా. రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు దోశ పిండిని రుబ్బేస్తున్నాను ఇక్కడ. మొన్నటి వరకు రాగి పిండి అది అయిపోయింది. ఇవాళ నార్మల్గా మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి మినపప్పు నానబెట్టేసి దోశల పిండి వేసేసా. ఇది కూడా ఒక పని అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఆ ప్లేస్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. మనం ఎప్పుడే కానీ ఒక్కొక్క పనిని ఎప్పటికప్పుడు చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. కాస్త నెగ్లెక్ట్ చేసిన తర్వాత చేద్దామా అనుకున్నామంటే ఇంకా అయిపోయింది, మర్చిపోతూ ఉంటాం. ఒక్కోసారి వేరే పనులు అవి అడ్డుపడతాయి, అలా ఉంటాయి. ఇంకా ఆ గట్టు పైన ఇంకా నాకు పని లేదు అని చెప్పేసి క్లీన్ చేసేసుకున్నా. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ చపాతీ కూడా చేసేస్తున్నాను. పిండి చక్కగా నానిపోయింది కదా, ఇప్పుడు ఇంకా అటు ఇటు ఫ్లిప్ చేసి చక్కగా నొక్కేసేయడమే. పూరి పిండి అంటే నానబెట్టాల్సిన పని ఉండదండి, నేనైతే అసలు నానబెట్టను. ఇంకొకటి నేను పూరికి కూడా గోధుమ పిండే వాడుతూ ఉంటాను. పూరి పిండిని నానబెట్టామంటే ఇంక అస్సలు బాగా రాదనమాట. అప్పటికప్పుడు కలిపేసి అప్పటికప్పుడు చేసేస్తా. చపాతీ మాత్రం అలా కాదు, మనం చక్కగా నానబెడితేనే బాగా వస్తాయి చపాతీ. జొన్న రొట్టె అయితే ఇంక అప్పటికప్పుడు జల్లించి వేడి నీళ్ళు వేసి చేసుకుంటాను, చపాతీ కాబట్టి ఇలా అన్నమాట. కర్రీ విషయానికి వస్తే ఆల్రెడీ నేను మార్నింగే 2 రకాల కర్రీస్ చేసి పెట్టాను, అందుకని నాకు ఇప్పుడు కర్రీ చేసే పని లేదు. ఈ మధ్యకాలంలో ఒక్కోసారి అలా 2 కర్రీస్ చేసి పెడితే నాకు ఈవినింగ్ పని ఉండట్లేదన్నమాట. అందుకని ఇప్పుడు నాకు ఆ వర్క్ అయితే లేదు. చపాతీ అంతా కూడా అటు ఇటు 2 టైమ్స్ కాల్చేసి ఆయిల్ వేసి కాల్చేస్తున్నా. మా పిల్లలకి చపాతీలు అంటే మహా ఇష్టం, 3 పూటలు పెట్టినా తినేస్తారు. నాకు ఒక్కొక్కసారి అవ్వదులేండి, అది కాక రైస్ కూడా తింటారు ఇష్టంగా కాబట్టి మరీ 3 పూటలు చపాతీలు ఏం పెట్టను. ఇంకా ఒకరోజు చపాతీ, ఒకరోజు జొన్న రొట్టెలాగా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నైట్ డిన్నర్కి అయితే కంపల్సరీ ఇదే ఉంటుంది. ఇంకా మీరేం చేస్తుంటారు అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. ఇంతవరకు వీడియో చూసి మీకు ఏదో ఒక పాయింట్ నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. డిన్నర్ తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకుంటానన్నమాట. అప్పటి వరకు కొంచెం స్టవ్ కూడా చల్లారిపోతుంది కదా, వేడి మీద కాకుండా కాస్త చల్లారిన తర్వాత నేను క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. మరి ప్రతిరోజు స్టవ్ ఏమీ కడగను, 2-3 డేస్కి ఒకసారి కడిగేస్తూ ఉంటాను, లేదంటే వెట్ వైప్తో క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ అంతా వాటర్ అది వేసి లిక్విడ్ వేసి అలా నానబెట్టేశాను. తర్వాత స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాను. పొద్దున్న పాలు అవి పొంగిపోయాయి, అవన్నీ కొంచెం నల్లగా అలాగా అయిపోయాయి అనమాట. చపాతీ చేసేసరికి ఫ్లేమ్ ఎక్కువ పెడతాం కదా, అదంతా నల్లగా అయిపోయింది. దాన్ని ఇప్పుడు నేను స్క్రబ్ చేసేస్తున్నా. గ్లాస్ టాప్ పైన అనేది మనం నార్మల్ స్క్రబ్బర్తో చేసుకుంటే సరిపోతుంది, స్పాంజ్ టైప్. కానీ ఇలాంటి స్టీల్ ప్లేట్స్ ఇలాంటి వాటిపైన ఏమైనా మొండి మరకలు అవి ఉంటాయి కదా, వాటిని అయితే తప్పకుండా స్టీల్ పీస్ కానీ లేదంటే ఇలాంటి బ్రషెస్ కానీ యూజ్ చేసుకోవాలి. నేనైతే ఇవి రీసెంట్ డేస్లో తీసుకున్నాను అమెజాన్లో, చాలా బాగా హెల్ప్ అయ్యాయి. ఈ బ్రషెస్ ఏంటంటే మనకి మూలలు ఏవైనా మొండిగా ఉన్న మరకలు అవన్నీ బాగా హెల్ప్ అవుతున్నాయి అనమాట తీసేయడానికి. ఈ చిన్న చిన్న ప్లేసెస్ ఏరియాస్ కూడా బాగా క్లీన్ అవుతున్నాయి. ఈ స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ ఈ ఏరియాస్ అంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసుకున్నానంటే నాకు మార్నింగ్ ఇంకా వేరే పనులు అనేవి ఉండవన్నమాట. ఈ క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయాయంటే చాలు, మనకి మార్నింగ్ రొటీన్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో ఈవినింగ్ ఆల్మోస్ట్ నేను తొందరగా వంట చేసేసుకుంటున్నాను, అలాగే స్టవ్ క్లీనింగ్ అది చేసేసుకుంటున్నా. అలాగే నేను ఇప్పుడు ఈ ట్యాప్స్ దగ్గర కొంచెం మనకి లెడ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మనం బోర్ వాటర్ అని తర్వాత అవి ఇవి సోప్స్ అని యూజ్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని ఏరియాస్లో ఇలా ఫామ్ అవుతూ ఉంటాయి. వీటిని ఏంటంటే కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అదొకటి వేసేసి అలాగే ఈ బ్రషెస్తో దీన్ని కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. బాగా హెల్ప్ అవుద్ది అనమాట మనకి. అంటే ఓల్డ్ టూత్ బ్రష్ అంటే ఏంటంటే బ్రిజిల్స్ అనేవి సాఫ్ట్ ఉంటాయి, ఇంతకుముందు అలాగే చేసేదాన్ని. ఈ బ్రిజిల్స్ ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటాయి, బాగా క్లీన్ అవుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ట్యాప్స్ కానీ అంతా ఈ ఏరియా అంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను. అలాగే షింక్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఇవనేవి ఏంటంటే మనకి అస్తమానం వాడుతూ ఉంటాం కాబట్టి మరకలు అనేవి అలాగ ఉండిపోతాయి. మనం ఎప్పటికప్పుడు ఇలా శుభ్రం చేసుకుంటే కనుక చాలా నీట్గా వచ్చేస్తాయి ట్యాప్స్ అవి. ఇటువైపున ట్యాప్ అస్తమానం వాడతాను కానీ అటువైపుదైతే అసలు వాడని వాడనండి, అసలు యూజ్ అనేది ఉండదన్నమాట. ఇంక ఇవన్నీ ఒకసారి కడిగేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. మరకలు కూడా మనకి ఫామ్ అయిపోయినాయి, అలాగ ఉండిపోకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. నేను అలాగే షింక్ ఏరియా అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఆ కిచెన్లో యూజ్ చేసినవి ఆ టవల్స్ అవన్నీ కూడా వెంటనే క్లీన్ చేసి ఆరబెట్టేస్తాను అనమాట. ఇప్పుడు కిచెన్ అది అంతా శుభ్రమైపోయింది కదా, ఈ షింక్ ఏరియాలో ఏం చేస్తానంటే నేను అప్పుడప్పుడు ఈ డ్రైన్ ఎక్స్పర్ట్ అని చెప్పేసి హార్పిక్ది ఉంటుంది కదా, సో ఇలాంటి శాషెట్ ఒకటి మొత్తం వేసేసుకుంటాను అనమాట ఇందులో. ఇది ఏంటంటే మనకు అప్పుడప్పుడు ఇలాంటి క్లీనింగ్స్ అవి చేసుకున్నామంటే మనకి బొద్దింకలు కానీ అలాగే ఏవైనా సింక్లో బ్లాక్ అయింది కానీ మొత్తం కూడా వెళ్ళిపోతుందన్నమాట. అది వేసి పెట్టిన ఒక 5 మినిట్స్కి అలాగా కొంచెం హాట్ వాటర్ అనేవి వేసుకున్నామంటే చాలు, మనకి ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నది పైప్స్లలో అలా ఉన్నదంతా కూడా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇలాంటిది ఒకటి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సో దానివల్ల ఏంటంటే కిచెన్లో మనకి షింక్ ఏరియా దగ్గర బ్యాడ్ స్మెల్ అది కూడా ఉండదన్నమాట. అలాగే ఈ కిచెన్ గట్టు దగ్గర యూజ్ చేసిన ఈ ప్లేసెస్ అవన్నీ కూడా ఒకసారి వైప్ చేసేసుకుంటున్నా. చపాతీ కానీ రొట్టె కానీ చేసినప్పుడు చిన్న చిన్న పిండి రేణువులు అలాంటివి పడుతూనే ఉంటాయన్నమాట. సో వాటన్నింటినీ క్లీన్ చేసేసుకుంటాను ఒక్కసారిగా. పనులన్నీ అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ దీపం కూడా పెట్టేసుకున్నాను పూజా మందిరంలో, అలాగే తులసమ్మ దగ్గర కూడా. ఇదండి నా ఈవినింగ్ రొటీన్. హడావిడి లేని ఉదయం కోసం కొన్ని ఈవినింగ్ ప్లాన్స్ అనేవి ఇలా ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.